రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి బడ్జెట్లో ఈ యొక్క సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ హామీలకు సంబంధించి కూడా కొంత మొత్తాన్ని బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి డబ్బు కూడా ప్రజలకు ఇవ్వలేని పరిస్థితి రావడం అనేది చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆడబిడ్డకు సంబంధించి ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క ఆడబిడ్డ ఆడబిడ్డ నిధికి సంబంధించి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామన్న హామీ ఎవరికి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి కింద కూడా మూడు వేలు ఇస్తామని చెప్పినారు. మరి ముప్పై ఆరు వేలు సంవత్సరానికి అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా చెప్పినారు, అది పదహైదు వేలు ఇస్తామని చెప్పినారు. మరి మరి దీంట్లో కూడా దాదాపు పదమూడు వేల యాభై కోట్లు మరి దీనికి ఖర్చు అవుతుంది. మరి కేటాయించింది మాత్రం ఏడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి గత ఏడాది మరి ఒక్క పైసా కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మరి ఈ బడ్జెట్లో కూడా చాలా తక్కువగా మరి కేటాయింపులు పెట్టడం జరిగింది. మరి ఈ విధంగా దేంట్లో కూడా వాళ్లకు ప్రజలకు ఇస్తామన్న హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా కేవలం ప్రజలకు మాయమాటలు చెప్పి కాలయాపన చేస్తూ ఎవరైనా కూడా సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఏదైనా కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని ప్రశ్నించిన వారిని గొంతు నొక్కే కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఏమో మరి నేను సంపద సృష్టిస్తాను, ఆ సంపద ద్వారా ఈరోజు హామీలన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఒక దిక్కు చెప్తా ఉన్నారు. సంపద అంతా కూడా పరుల పాలవుతా ఉంది. ఈరోజు మన నియోజకవర్గం విషయానికి చూస్తే ఈరోజు నియోజకవర్గంలో వచ్చిన సంపద అంతా కూడా దోపిడీకి గురవుతూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సంపదనంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటా పోతాయి. మరి ఏ విధంగా సంపద సృష్టిస్తారు, ఏ విధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలు ఏ విధంగా అమలు చేస్తారు? మరి దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈరోజు మైనింగ్కు ప్రతి సంవత్సరం కూడా ఒక ఇసుక ద్వారానే దాదాపు ఏడు వందల కోట్లు ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చింది. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో మరి ఇసుక ఫ్రీ అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇసుక ఫ్రీ అని చెప్పినప్పుడు ఆ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు గతంలో ఒక టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు రాయల్టీ కట్టి ఇసుకను తెచ్చుకునేవారు. కానీ ఆ డబ్బు మరి ప్రభుత్వానికి మధ్య బోర్లలో నీళ్లు లేక చాలా దూరం నుంచి కూడా ప్రజలు నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉంది. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మరి ప్రతి గ్రామానికి ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కానీ జలజీవన్ కింద ఎన్నో కోట్లాది రూపాయలు మనం ఖర్చు పెట్టి చేసినాం. ఈ రోజు వరకు కూడా ఆ యొక్క ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులకు సంబంధించి కనీసం కనీసం ఒక ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఖర్చు పెడితే కనెక్షన్ ఇస్తే గ్రామాలకు మరి తాగునీటి సమస్య ఉండదు. కనీసం ఆ డబ్బును కూడా మరి ఖర్చు పెట్టే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. మరి అదేవిధంగా మరి దోపిడీ చేసింది, ఈ యొక్క సంపదనంతా కొల్లగొట్టిందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి నిమిషానికి కూడా గంటలో అరవై నిమిషాలుంటే దాదాపు నలభై ఐదు నిమిషాలు జగన్ గురించే మాట్లాడడం జరుగుతూ ఉంది, గత ప్రభుత్వం గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. మీరు ఏం చేస్తారో మీరు చెప్పకుండా, మీరు ఏం చేయబోతారో చెప్పకుండా మీకు అధికారం ఇచ్చినారు. మీకు అధికారం ఇచ్చిన తర్వాత ఆ అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు ఈ మేలు చేస్తాం, ఈ మంచి చేస్తాం, మరి ఈ యొక్క సూపర్ సిక్స్ అమలు చేస్తాం, లేదంటే ఈ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మీరు చెప్పకుండా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి నామస్వరం తప్ప ఆయన రోజు ఆయన్ను తలుచుకోకుండా వీళ్ళకి నిద్రపట్టదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఈరోజు లైవ్లో వింటా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఏం చెప్తారు, మనకి ఏదైనా వాళ్ళు ఇచ్చిన హామీలో మనకు డబ్బులు ఏమైనా వస్తాయా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఏమన్నా మంచి జరుగుతుందా అని చెప్పి ప్రజలు మరి రోజు కూడా టీవీలకు చూస్తూ ఉన్నారు. కానీ ఒక వైఎస్ఆర్ పార్టీని విమర్శించడం, గత ప్రభుత్వం విధ్వంసక ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉన్నాం ఎవరు విధ్వంసం చేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వంలో ఈరోజు మరి మరి ఎంతోమంది వేలాది మంది కార్యకర్తలను, ఈరోజు ఎంతోమంది నాయకులను కూడా జైళ్ళకు పంపుతూ ఉన్నారు. మరి రోజు టీవీల్లోనూ పత్రికల ద్వారా కూడా చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఇళ్లను కూలగొట్టడము, మరి అదేవిధంగా ఈ యొక్క ఏదన్నా ఒక బిల్డింగ్ కానీ ఒక కాంప్లెక్స్, మీరు ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చినారో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు, మేము మోసపోయాం. మరి ఆయన.